హాయ్ అండి, ధనుర్మాసం ప్రారంభమయ్యింది. ఈ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. అయితే ఈ ధనుర్మాసం 30 రోజుల పాటు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు. ఈ నెల రోజులు ఈ కూరను తినకూడదు. కాదని ఈ కూర తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలో ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, అప్పుల పాలైపోతారు, ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కునే స్టేజ్కి పోతారు, కష్టాలు ఎదురవుతాయి. ఈ ధనుర్మాసంలో ఈ కూరను తింటే ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు. ఈ ధనుర్మాసంలో ఈ కూరను తినకూడదని పురాణాల్లో ఉంది కాబట్టి ఎవరు ఈ మాసంలో ఈ కూరను తినకూడదు. మరి ఇంతకీ ఈ ధనుర్మాసంలో తినకూడని ఆ విషయం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుకు దగ్గర వచ్చి అతన్ని మేల్కొల్పుతారు. ఆ తర్వాత ముక్కోటి దేవతలందరితో కలిసి విష్ణుమూర్తి భూమి మీదికి వస్తాడని ప్రతిది. అందుకే ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుణ్ణి పూజిస్తే 1000 సంవత్సరాల పాటు లక్ష్మీదేవిని పూజించినంత పుణ్యఫలం వస్తుందని ఈ మాసంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఆకాశంలో ఉన్న చుక్కలను చూసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి ముందు 2 దీపాలను వెలిగించాలి. ఈ ధనుర్మాసం వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తూ ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది. పెళ్లి కాని అమ్మాయిలకు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు వస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారిని ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పిస్తే వివాహ గడియాలు సంభవిస్తాయి. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు ఖచ్చితంగా కొలువై ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ ధనుర్మాసంలో బంగాళదుంపను, ముల్లంగి ఈ రెండు కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా బంగాళదుంపను, ముల్లంగిని తినకూడదు. కూరల రూపంలోనే కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పప్పు సాంబార్లో కలుపుకొని కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈ నెల రోజుల పాటు ఈ కూరలను తినకూడదు. వేరే రూపంలో స్వీకరించిన మీకు లేనిపోని కష్టాలు వస్తాయి. మీరు చేసిన పూజల ఫలితం దక్కదు. చేతిలో ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. చాలామందికి ధనుర్మాసంలో ఈ కూరలు తినకూడదనే విషయం తెలియదు. కానీ గుర్తు పెట్టుకోండి, తెలియక అయినా సరే ఈ ధనుర్మాసంలో బంగాళదుంపలను కానీ ముల్లంగిని కానీ తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో ఈ కూరలను తినవద్దు. ఈ ధనుర్మాసంలో నాన్ వెజ్ కూడా తినకూడదు. స్త్రీ వ్రతం చేసేవారు ఖచ్చితంగా ఇది మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. ఇక మిగిలిన వారు పూజలు చేసేవారు ఈ రోజుల్లో మాంసం తినకుండా ఉంటే సరిపోతుంది. మాంసం తింటే చికెన్, మటన్, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలా ఏ విధమైన నీచ పదార్థాలను తినకూడదు. ఇంట్లో అనే కాదు, బయట నూడిల్స్ బండ్ల దగ్గర, రెస్టారెంట్స్ దగ్గర ఎక్కడి కూడా నాన్ వెజ్ తినకూడదు. నూడిల్స్ రూపంలో, పిజ్జాల రూపంలో, పకోడీల రూపంలో ఏ విధంగా కూడా నాన్ వెజ్ టచ్ చేయకూడదు. ఇప్పుడు చెప్పిన వారు నాన్ వెజ్ తినవద్దు. కాదని మాంసం తింటే మహాపాపం చుట్టుకుంటుంది, నరకానికి పోతారు, దరిద్రం పడుతుంది. కాబట్టి ధనుర్మాసంలో అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి. లేదంటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతారు, కష్టాలు వస్తాయి. తినే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఉంది. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఆడవారు గాజులు, ఎటువంటి గాజులు వేసుకోవాలి, గాజులు ఎలా వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకుంటే ఏ కలర్ గాజులు వేసుకోకూడదు, అలాగే గాజులు వేసుకునే ఏ విషయాలను ఏ రోజు వేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈ ధనుర్మాసంలో లక్ష్మీదేవి ప్రసన్నం కావాలి అంటే ఎటువంటి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మి ఈ ధనుర్మాసంలో ఆడవాళ్ళు అలంకరణ చేసుకోకూడదని శాస్త్రాల్లో చెప్పారు. ఈ ధనుర్మాసంలో నెల రోజులు కూడా కళ్ళకు కాటుక పెట్టకూడదు, జడలో పూలు పెట్టుకోకూడదు, కానీ చేతులకు గాజులు మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు తప్పకుండా ఈనాడు చేసేవారు ఈ నియమాలను పాటించాలి. అయితే ఈ ధనుర్మాసంలో ప్రత్యేకమైన ఈ రంగులో ఉండే గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కొంతమంది దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఓన్లీ అంటే బంగారు గాజులను మాత్రమే ధరిస్తూ ఉంటారు. కానీ ఈ ధనుర్మాసంలో అలా చెయ్యకూడదు. నిజానికి బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీదేవి కటాక్షం లభించదు. నీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా వాటితో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోవాలి. ఆ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకున్న, ఆకుపచ్చ రంగు గాజులు వేసుకున్న, పసుపు రంగు గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ రంగులో ఉన్న గాజులు వేసుకున్న లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళితత్వం ప్రాప్తిస్తుంది. ఆకుపచ్చని రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు. ఈ ధనుర్మాసంలో ఆడవారు పసుపు రంగు గాజులు వేసుకుంటే సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో స్త్రీలు బంగారు రంగులో ఉండే మట్టి గాజులను ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు కానీ, ఆకుపచ్చ రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ ఈ రెండు కలర్లో ఉండే గాజులు వేసుకోవాలి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్లో ఉండే గాజులు వేసుకోకూడదు. ఈ రంగు, ఈ కలర్లో గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇలాంటి గాజులు ధరిస్తే వెంటనే తీసివేయండి. అలాగే ఆడవారు మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అర డజన్ మట్టి గాజులు అయినా ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి అర డజన్ గాజులు అయినా సరే ఉండాలి. చేతికి అర డజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. అంటే రెండు చేతులకు కలిపి డజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు, కానీ తక్కువగా కాకుండా చూసుకోవాలి. చేతికి అర డజన్ గాజులు వేసుకోలేము అనుకునేవారు కనీసం రెండు చేతులకు కలిపి అర డజన్ గాజులైనా సరే వేసుకోవాలి. అంటే ఆ చేతికి ఒక 3 గాజులు, ఈ చేతికి ఒక 3 గాజులు వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో ఇలా గాజులు ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.